మీ బాబు ఏమైనా టెంపుల్ రన్ ఆడుతున్నాడా బ్రో?
హలో
సార్, మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం. మీరు ఆవులు కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్.
ఈడ చాలా గొర్రెలు ఉన్నాయిలేమ్మా, మాకు వద్దులే.
ఏందో మంచి ముక్కలు నేనే పెట్టిన పడితే.
మీ నాయనేం చేస్తాడు?
Father uncle.
సరిగ్గా చెప్పు, ఇప్పటికే సాగుతున్నాడు.
Church father uncle.
మీ ఫాదరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు?
చదువుకోవడానికి అంకుల్.
మరి చదువుకోకుండా ఎందుకు ఈడ అడక్క తింటున్నావు? తినే.
అలా నోరేసుకుని అరుస్తావెందుకు? ఆయన అలాగే అంటాడు, మీరు తినండిరా.
అమ్మా మహాతల్లి, కాసేపు ఆపు, మేము మాట్లాడుతున్నాగా. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్ళాంచేత అనిపించుకోవాల్సి వస్తుంది. మీ చదువేదో మీరు ఏడవండి. మీరు వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు, అది మేము చూసుకుంటాలే.
అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు. రసం ఏమంటావా?
వాడి నెత్తి మీద పోయి.
నేను పోస్తానేంట్రా, తిను.
మీ అమ్మ కొడుకుల మాటలు తప్ప ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్లో పెట్టినట్టుంటది.
ఏంటి
వేపాకే?
ఇవన్నీ పట్టించుకోకండ్రా, మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి.
మళ్ళీ బొక్క తెరుస్తాం, మెట్టు తెగిపోద్ది. నేను మాట్లాడుతున్నానుగా పెద్ద మనిషిని.
పెద్ద మనిషి.
ఛీ, దీనమ్మ, రోజు రోజుకి ఇంట్లో యాల్యూ లేకుండా పోతుంది. పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్లే. ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు.
ఎల్లు బాదుకో ఇంకా.
ఆపమనరా నువ్వు నాకు.
ఒరే అయ్యా, 20 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నానురా, నువ్వు మీ తాతకన్నా మొండోడివి. ఏదన్నా అనుకున్నావు అనుకో, ఆ పని అయ్యేదాకా నిద్రపో. ఇదిగో, ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది. ఏ అయ్యా?
ఏంటి మహానుభావులంతా కట్టగట్టుకొచ్చేసారు?
ఏ లేదు సార్, 41 ప్రాజెక్ట్ కానీ అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్, మేము కూడా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏం ప్రాజెక్ట్ రోయ్?
మా SR Kalyanamandapam ఉంది కదా సార్, అది రీఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏంటి నిజంగానే?
మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్, సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
అవునరా, ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు?
6th year sir.
6th year. ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నాయనా?
అంటే ఇది వర్కౌట్ అవుదనే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
బిజినెస్. నా ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో మీ అంత ఎదవలు నేను చూడలేదురా.
మీరు కాలేజీ నుంచి వెళ్ళిపోతానంటే ఆనందించేది ఫస్ట్ నేనే. ఎందుకంటే మీ నలుగురు వల్ల కనీసం 40 మంది చెడిపోకుండా ఉంటారు. ఎలా కళ్యాణ్, నిజమేనా?
మీరు మరీ అలా అడిగితే ఏం చెప్తాం సార్.
సరే, మీ చావు మీరు చావండి, వెళ్ళండి.
ఏం తాత, బాగున్నావు తాత? మేము బీటెక్ స్టూడెంట్స్ తాత, బాగా చదువుకున్న వాళ్ళము. రాయచోటిలో మునుపెన్నడూ లేని విధంగా ఫస్ట్ టైం బాగా గ్రాండ్గా అన్ని విధాల సౌకర్యాలతో పెళ్లిళ్ళు చేద్దాం అనుకున్నాం తాత మా కళ్యాణ మండపంలో. అదే ఆ అక్క పెళ్ళి ఉందని విన్నాము, ఆ అవకాశం మాకేంటి తాత? SR Kalyanamandapamlo అక్క పెళ్లి గ్రాండ్గా చేద్దాం తాత, బాగా పెద్దదిగా చేద్దాం తాత.
బోస్డికే బాల్ ఎవడ్రా నీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకునేది?
వాళ్ళు వచ్చారా?
వీళ్ళు బట్టలు అమ్ముకునే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు.
ఇది డ్రెస్ ఎఫెక్ట్ కాదు బ్రో, మన ఫేస్ ఎఫెక్ట్.
మరీ అంత లేకినా కొడుకుల్లా కనిపిస్తున్నామన్నా? ఆంటీ మా మొహాలు చూస్తే మరీ దొడ్లు కడుక్కునే వాళ్ళు ఉన్నామా ఆంటీ?
మరీ అంతేం లేరే.
<laughs> నమస్కారం అంటే, నా పేరు కళ్యాణ్ ఆంటీ. అదే మీ కొడుకు పెళ్ళుందని విన్నాము, ఆ అవకాశం మాకిస్తే.
పెళ్లిలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారో తెలుసమ్మా?
జీలకర్ర బెల్లం
మీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కానీ పెళ్లి చేసే అనుభవం ఇంకా రాలేదు. ముందు పెళ్లి ఎలా చేయాలో తెలుసుకోండి, పోండి.
నువ్వు ఇట్రా బాబు.
ఈయన బాబు ఏంటి
సరిపోయింది పో.
30 ఏళ్ళు వచ్చినా ముందు నువ్వు పెళ్లి చేసుకో పో.
ఈయన బాబు ఏంటి? నువ్వు అంత సీరియస్గా చూడకు, ఇంకా నవ్వు వస్తుంది. కళ్యాణ్
రాత్రి ముసలాయన చూసారా, బఫే సిస్టంలో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు. లక్షలు లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు కానీ వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి.
నో, ముందు మనకు పెళ్ళి అవకాశం ఎవడిస్తాడో అది ఆలోచించు.
పనికొచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదేంట్రా? రే నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
మీరు మరీ మమ్మల్ని ఎదవలను చూసినట్టు చూడకండి. ముందుగా మా మాట మన్నించి ఇక్కడ దాకా వచ్చినందుకు thanks.
అది మరణించి కాదు, మన్నించి.
నేను మాట్లాడొచ్చాక కాసేపు?
మాట్లాడు మాట్లాడు, అందుకేగా వచ్చావు.
నీ ఏందన్నిదే?
ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటికి వెళ్ళి ఏం పని చేస్తున్నారా ఏంటి అని.
మేమేం అనుకోలేదే.
ఏం లేదు, మా SR Kalyanamandapamlo మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం.
రజనీ, నీ ప్రాబ్లం ఏంటి? నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా.
అయితే నాకేం పని, నేను వెళ్తా.
అన్నా నువ్వు ఉన్నా స్వామి కాసేపు. అమ్మ రజని కూర్చోవా ప్లీజ్, కూర్చో. మీరే కాదులే, 20 ఏళ్ళ కుర్రాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు.
20 ఏళ్ళేంటి, 24 ఏళ్ళు కదా ఆయనకి.
నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని. దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి. ఆ తర్వాత మీరు ఆడ దండం పెట్టమంటే ఆడ దండం పెడతారు. ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్. మీలో ఇక్కడ 90s marriage ఎంతమంది గుర్తున్నాయి? అంటే చిన్నప్పుడు చూసింటారు కదా, మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్లి జరిగేటప్పుడు చూసింటారు కదా, ఎంతమంది గుర్తున్నాయి? నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు, అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి. నేను ఇంతకుముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్ళికి వెళ్ళానా, బాగా కడుపు నిండా తిన్నానా, ఆడ అందమైన అమ్మాయిలు ఉన్నారా, సైట్ కొట్టుకున్నానా, వచ్చేసానా అన్నట్టుండేది. ఎప్పుడైతే మేం కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు. పెళ్ళిళ్ళన్నీ మారిపోయినాయి. ఒకరింటికి వెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం? మన కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి. కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చేంత ఓపిక లేదు, వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు, ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడు ఎరుగు. నాకు ఇంకా గుర్తు, చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలిమేర వరకు అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అందరూ ఆ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి, అబ్బబ్బబ్బా ఆ అమ్మాయి ముక్కు చూడు ఎలా ఉందా, ఆ అమ్మాయి చెవులు చూడు ఎలా ఉన్నాయి, ఆ అమ్మాయి కళ్ళు చూడు ఎలా ఉన్నాయి, కోలమొహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి ఆ అమ్మాయిని అందరూ తెగ పొగిడేసేవాళ్ళు. చూసేవాళ్ళందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది ఆ అమ్మాయికి. ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది? వచ్చామా, ఆ రైట్ సైడ్ ఎల్సీడీ ఉందా, లెఫ్ట్ సైడ్ ఎల్సీడీ ఉందా, వాళ్ళని చూసామా, వెళ్ళిపోయినామా, అంతే. పోనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే 10 మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారు ఆడ. వాళ్ళు అక్కడికి వెళ్ళేంత వీలు కూడా ఉండదు. అలా తయారైంది. మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు? ఆది దంపతులు అంటే శివపార్వతులు అంట. నాకు కూడా మొన్ననే తెలిసింది. అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివపార్వతులు ఆవాహిస్తారంట. అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆది దంపతులతో పోలుస్తారు. ఇప్పుడంటే మా SR Kalyanamandapam అంటే అందరికీ చులకనైపోయింది. కానీ ఒకప్పుడు మా తాత 18 రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట SR Kalyanamandapam. అందుకే ఇప్పటికీ SR Kalyanamandapamlo జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు.
మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్ళిళ్ళు చేశాడో అలానే SR Kalyanamandapamలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి పెళ్ళిళ్ళు అయితే చూసారో అలాంటి పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నాం. మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి. బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు. మీలో చాలామంది పెళ్ళిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం, అందుకే మీ దగ్గరికి వచ్చాం. కలిసి చదువుకున్న వాళ్ళు కదా, అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని.
కళ్యాణ్, పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు. నన్ను చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావట్లే. వస్తే ఖచ్చితంగా మీ మండపంలోనే పెళ్లి చేసుకుంటాను.
తిని ఒప్పుకున్నట్టే మనం పెళ్లి చేసినట్టే.
పన్ను ఒప్పుకో.
తీసుకున్నట్టు కాదు, ఖచ్చితంగా ఎవరెవరికి చెప్పండి, సరేనా?
కీర్తి, ఆ పుట్టుదాని నెంబర్ పంపు.
ఏమో అనుకున్నా కానీ ఈ గ్యాప్లోనే చాలా బాగా అబ్జర్వ్ చేశారా నువ్వు.
కళ్యాణ్, ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు?
తిన్నావా సింధు?
ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్కవైనావు. అయినా తెలియక అడుగుతాను, మా నాన్నతో ఏంట్రా గొడవ?
ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేదు సింధు, చాలా రోజుల తర్వాత కలిసాం, మన గురించి అన్న మాట్లాడు.
మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది? ఏం లేదు,
ఏమీ లేదా?
ఏమీ లేదు. ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకరిని తగులుకుంటా. అసలే వాళ్ళు వీళ్ళు నేనేదో నీ లవర్ అనుకుంటున్నారు.
కళ్యాణ్, కళ్యాణ్, నిన్ను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు.
నిజంగానే పిలిచాడా?
నాకు సరదారా మరి ప్రిన్సిపాల్ రూమ్ తీసుకెళ్ళడానికి. నిజంగానే రమ్మంటున్నాడు రా.
ప్రతోడు దొబ్బేది. వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదే, నువ్వు నా లవరని ముందు నువ్వు అనుకో, అంతా సెట్ అవుతుంది. చిన్న పనిలో అన్నా మళ్ళీ వచ్చి వెనకాల కుక్కలా పడతా.
అదిరా కళ్యాణ్, బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు, ప్రాబ్లం ఇస్తున్నాను. దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది. చేస్తారా?
చేస్తాం సార్.
మరోసారి ఆలోచించుకోండి.
చేస్తాం సార్.
చేస్తాం సార్.
కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో, వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది. ఇదిగో మీలా ఎదవల్లా ఉన్నారనుకో, వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది.
మీరు అలా అంటుంటే ఎంట్రికలు నిల్చుకున్నాయి సార్.
అచ్చా, పెళ్లిలో సగం ఖర్చు నాదిరా, ఓకేనా?
Thank you sir.
మంచిది, వెళ్ళండి. ఏ Kalyan, Kalyan, 1 minute
Sir
1 minute, ఇలా కూర్చో. నా పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా. ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు అక్కడ జరగాలి. మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి. నువ్వే చేయాలరా, నువ్వే చేయగలవు. All the best.
తప్పకుండా సార్.
అంకుల్, మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్.
చెప్పండి బాబు.
ఏం లేదు, మేము చంద్రకళ అరుణ్ వాళ్ళ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం.
మన్నీ వద్దే మావిడ చచ్చిపోయింది, మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా? పోండి పోండి.
Uncle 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 please uncle, please uncle, uncle uncle ఒక్క నిమిషం అంకుల్.
రే కళ్యాణ్, రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయినంట, బయటికి రావడమే లేదంట.
ఏంట్రా ఈడు?
దా పోదాం.
రాకపోతే వదులుతామా? ఇది ఒకటే ఆప్షన్ మనకి, ఎలా అయినా ఒప్పించాలి. అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్, ప్లీజ్ అంకుల్.
ఈ కట్టెంతమ్మా?
రే రే ఆడున్నారా?
ఏ మనుషులరా మీరు? నాకేమొద్దు.
అంకుల్
పనికి మళ్ళీ నా కొడుకులారా, పొద్దున్నే పని పాటలు లేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే ఏమొస్తుందిరా పిచ్చ నా కొడుకులారా. అది కాదే సరోజ, నాకు 19 ఏళ్ళకే మా నాయన పెళ్లి చేసినాడు. ఇంకో 19 ఏళ్ళకి నువ్వు చచ్చిపోయినావే. 38 ఏళ్ళకి నన్ను ఎవడు దొక్కుమంటావే? ఇంకా పెళ్లి వయసు కూడా రా నీ కూతురికి. అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే.
చాలా ఎమోషనల్గా ఉన్నట్టున్నాడు బ్రో.
అరే ఏదైనా ఎక్కే మంది ఉంటే తగలేటండి.
అంకుల్
ముట్టి బాబు పెరిగింది.
అంకుల్
ఎవడ్రా ఎవడ్రా అంకుల్, ఎవడ్రా ఎవడ్రా? చేతిలో బాటిల్ గౌడు జరిపింది, లేదంటే పుచ్చ పగిలిపోయేది. పిచ్చ నా కొడకలరా. తాగిన మొదలు నిదే చేసే బంగారం దా. వెళ్ళండ్రా నాయనా.
Sir 5 minutes sir.
ఒక్క 5 minutes uncle, please uncle. Uncle
ఇలా ఏడున్నాడు?
పర్లేదే, నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు. చేతిలో బొచ్చు ఒకటే తక్కువ, భలే అడుక్కుంటున్నాడు. వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు. నేనన్నా నిన్ను ఇంట్లో ఉంచా, ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే.
మీ అమ్మ కడుపులు మాడా. ఎండా లేదు వానా లేదు, ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా? కొంపలకు పోండి.
అంకుల్.
కొంచెం కూడా ప్రశాంతంగా పోసుకొని ఎర్రా.
సార్ సార్ అలా కాదు సార్, మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్. 5 నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
ఇక్కడ చర్మ మీరు పూజ చేస్తుంటే మీ గోల్ ఏంట్రా?
మా బాధ కూడా అర్థం చేసుకోండి.
అరే ఇక్కడున్న లొకేషన్ ఏంటి, ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మీ గోల్ ఏంట్రా?
సార్ ఇదంతా కాదు సార్, ప్లీజ్ సార్, ఇప్పుడు టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్, ఒక్క 5 నిమిషాలు.
రేపు మార్నింగ్ షార్ప్ 10 o'clock వచ్చేయంట్రా. 10 గదిలారా మంది మిమ్మల్ని.
మీ మీద నమ్మకం లేక.
ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టింటే ఈ పాటికి కలెక్టర్ అయిపోయేవాడు.
అవును అంకుల్, అవ్వకూడదా?
సరే చెప్పి తగలండి, ఏదో ఒకటి చెప్తారు కదా.
ఎమోషనల్ పార్ట్ వీడిది అంకుల్.
మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్. మీ భార్య చనిపోయిన తర్వాత మీరెంత ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్. ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు. అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్. కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్. 3 ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని, ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్. ఇక అరుణ్ గురించి అంటారా, మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్. చాలా మంచివాడు సార్. లేని భార్యను తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు సార్. ఆ బాధ మీ కూతురుకొద్దు సార్. ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో, వాళ్ళకి మేమున్నాం సార్.
ఓ
నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారని.
మీ అమ్మాయి మీకేం చెప్పలేదా?
అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు, అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే, మూడో ముక్క చెప్పలే.
లేడీస్ కదా, ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే.
నాయన తాగుబోతు కదా, మనసు లేదనుకుందేమో. తాగుబోతులకే కదా ఆ మనసు ఉండేది.
అవును
అవును అంకుల్,
మీరు తాగుతారు కదా బాబు?
తాగుతాము.
తాగుదాం అంకుల్,
ఏ బ్రాండ్?
అది ఇదని ఏం లేదు అంకుల్, బడ్జెట్ను బట్టి
సర్లే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి.
పెళ్లి చేద్దాం అంకుల్.
పెళ్లి చేద్దాం.
టౌన్లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుందంట కదా, బుక్ చేయమంటారా? మళ్ళీ ఏమైందయ్యా అలా అయిపోయారు?
చేయనమ్మా, అనవసరంగా కొట్టినా దీన్ని. ఫోన్ ఎత్తదు, మెసేజ్ ఏది ఎత్తదప్పా.
ఇప్పుడు ఎందుకు బ్రో దాని గోల? సంతోషంగా తాగొచ్చుగా. అంటే పడేది లేదు సచ్చేది లేదు, ఎందుకు నువ్వు డిసప్పాయింట్ అవడం అని.
ఎందుకు పడదు అది నాకు? ఎందుకు ఎప్పుడు 24 గంటలు పడదు పడదు నా మీద పడతావు? ఎందుకు పడుతుంది నాకు? మొహమాట పెట్టద్దు, అడిగిందా నీకు చెప్పు.
అంటే నాకు అనిపించింది చెప్పా బ్రో, తర్వాత నీ ఇష్టం.
అంటే ఇప్పుడు నువ్వు అలిగితే నేను బుజ్జగించాలా? చెప్పు, నువ్వు అలిగితే నేను బుజ్జగించాలా? కాదు. ఎందుకు పడతావు నాకు చెప్పు. చెప్పు సింధు, ఎందుకు పడతావు నాకు చెప్పు. ఒరే దిను ఇట్రారా, చెప్పురా
You both are made for each other రా.
చెప్పురా,
You both are made for each other మావా.
మళ్ళీ చెప్పు.
They both are made for each other అన్నా.
Sindhu and me are చెప్పురా.
made for each other. They both are made for each other.
Senior కదరా, అర్థమయ్యేలా చెప్పు.
Made for each other అన్నా.
Sindhu and me are made for each other.
నువ్వు ఒక్కడు సాలరాడు సంకనాకిపోవడానికి అని లేపు, బిల్లు కట్టేసి వస్తా.
రే ఆయన అట్టే అంటాడులే కానీ నేను చెప్తున్నా, you both are made for each other మావా.
Thanks మామా. Me and Sindhu are made for each other.
అన్నా,
ఏ తి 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 తి. ఏం చేస్తున్నావురా? ఏంట్రా?
నీకోసం ఎవరో వచ్చారన్నా.
ఎవర్రా?
ఎవరో నీ ఫ్రెండ్ అంట.
నా ఫ్రెండా? నా ఫ్రెండ్ ఎవర్రా?